ఇక్కడ మీ ధ్యాన అనుభవాలు, ఇక్కడ ఈ డాక్టర్ గా ఈ రెండింటిని ఎలా సమన్వయం చేసుకునేవారు మీరు?
ఫ్రాంక్గా చెప్పాలంటే ప్రారంభంలో చాలా కన్ఫ్యూజన్ ఉండేది, మామూలు కన్ఫ్యూజన్ కాదు. అప్పుడే ధ్యానం మొత్తం విడిచిపెట్టే అనిపించేది, అప్పుడే మళ్ళీ ఇది చాలా అద్భుతంగా ఉంది కదా దీన్ని వదిలేస్తే ఎట్లా అనిపించేది. పత్రికారితో వేగడం ఇంకా కష్టము. సో ఈ అన్నిటి జంక్షన్లో చాలా కన్ఫ్యూజన్ నేను గురయ్యాను. కానీ ప్రతిసారి ఏదైతే సత్యమో ఆ సత్యం వైపు నిలబడాలి అని మరి పత్రిగారి నుంచి మరి senior most masters like Paul Vijay Kumar, doctor Newton, doctor Yugandhar, Ranga, VT Swarnamala Patri madam, Aruna madam, వీళ్ళందరూ అద్భుతంగా ప్రయాణించినటువంటి ఆ ఫుట్ స్టెప్స్లో ఎప్పటికప్పుడు వెళ్ళటం వల్ల మరి ప్రతిసారి ఆ వై జంక్షన్ వచ్చినప్పుడు సత్యం వైపే మళ్ళా నిర్ణయం తీసుకోవడంతో అది పలవలు పలవలుగా పెరిగి చివరికి ఇంకా అది స్థిరమైపోయింది ఒక స్టేజ్ దాటిన తర్వాత.
రెండు కళ్ళులాగా మీరు చూసుకోవటం మొదలు పెట్టారు అయితే ఇంకా.
ఎస్, అప్పుడే వచ్చింది ఈ కాన్సెప్ట్ కూడా, కామన్ సెన్స్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్. పత్రి గారు చెప్పింది అది. మనం కనీసం వాడాలి, అదేవిధంగా ఆధ్యాత్మిక అనుభవానికి మనం పూర్తి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆధ్యాత్మిక అనుభవం అనేది పూర్తిగా నువ్వు శరీరం కాదు ఆత్మవి అన్న స్థాయి నుంచి ఒక పూర్ణ నుంచి వెలువడిన సందేశాన్ని తూచా తప్పకుండా ఉన్న ఫలాన్ని ఆచరించేలాగా అది చెప్తుంది. కానీ మన గ్రౌండ్ కామన్ సెన్స్, కుటుంబ పరిస్థితులు, సమాజము, మనలో ఉన్నటువంటి లిమిటేషన్స్, ఇవన్నీ మనల్ని ఆ గ్రౌండ్ కామన్ సెన్స్ వైపు పుల్ చేస్తాయి. కాబట్టి కొన్నిసార్లు కామన్ సెన్స్ బట్టి వెళ్ళాలి, సమాజాన్ని బట్టి. కొన్నిసార్లు మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక అనుభవాన్ని సీరియస్గా తీసుకొని దాన్ని ఆచరించాలి. అలా రెండు చేస్తూ చేస్తూ కొన్నాళ్ళకి పూర్తిగా మరి ఇంకా ఆధ్యాత్మిక అనుభవం ఏదైతే వచ్చిందో దాంతోనే పరిపూర్ణంగా వెళ్ళిపోయేటట్టుగా మనం స్థితమవుతాము. ఇది పత్రిజీ ప్రారంభంలో అద్భుతంగా ఈ విషయాన్ని ఆయన ఎప్పుడు తెలియజేశారు. అదే నేను common sense and experience, spiritual experience అని 2 టాబ్లెట్లో ఒక అంశంగా చేర్చడం జరిగింది.